వైనతేశ్వరాలయం ఎంతో అద్భుతమైన చరిత్ర కలిగిన ఈ ఆలయం తప్పక భక్తులు సందర్శించాల్సిందే. శివుడు తానే స్వయంభూగా వెలసిన క్షేత్రం పోణంగి. పూర్వం ఇక్కడ రైతు సేద్యం చేస్తూ ఉండగా నాగలి లింగాకారం మీదుగా వెళ్ళిందంట. అప్పుడు ఆ లింగాకారం ఉన్న ప్రాంతం నుంచి రక్తం చిమ్మగా అప్పుడు ఒక పెద్ద గరుడ పక్షి వచ్చి తన రెక్కలతో ఆ లింగాకారం ఉన్న ప్రాంతాన్ని కప్పిపుచ్చిందంట. అప్పుడు అక్కడ రైతులు అది చూసి క్షమించమని ప్రార్థించి అక్కడ రెండు మూడు అడుగులు లోతు తవ్వి చూడగా అక్కడ ఒక శివలింగం అనేది ఉండడం జరిగింది. ఎంత లోతు తవ్వినా అక్కడి శివలింగం ఇంకా లోపలికి ఉండడంతో అర్ధభాగం మట్టికి పైకి ఉంచి మిగతాది పూడ్చివేశారంట. చుట్టుపక్కల ప్రదేశాల్లో తవ్వకాలు జరిపినప్పుడు అక్కడ ఈ ఆలయం గురించిన అవశేషాలు, రాగి శాసనాలు కూడా దొరికినాయి అని చెప్తారు. అవి ఇప్పుడు లభ్యం కాలేదు. తర్వాత ఈ ఆలయాన్ని అందరూ కలిసి నిర్మించారంట. అయితే పోణంగిలో ఉన్న ఈ ఆలయానికి రావడానికి ఏలూరు నుంచి బస్సు సౌకర్యం ఉంది. ఏలూరు నుంచి పోణంగి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ శివాలయం పక్కనే మరొక ఆలయం, పురాతన ఆలయం వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. గోవింద. Helapuri temples భాగంగా ఈ వీడియోస్ని చేయడం జరిగిందండి. తప్పక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.